హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ అందరికీ చాలా సింపుల్ పూరి కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలో బేసిక్ పూరి కర్రీ నేను చూపిస్తాను. నాకు ఒక two types three three types అలా తెలుసండి. దాంట్లో ఒకటి బేసిక్ది చూపిస్తున్నాను. నచ్చితే మీరు కూడా ఇది ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. నేనైతే ఫస్ట్ కుక్కర్లో టూ గ్లాసెస్ వాటర్ పోసేసి ఒక బంగాళదుంపే తీసుకున్నాను. నేను మా మాకు సరిపడేటట్టు నేను తీసుకున్నాను. మీలో మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంత క్వాంటిటీ తీసుకోండి. నేనైతే ఒక బంగాళదుంప తీసుకొని ఒక టూ విజిల్స్ అనేది పెట్టేశాను. దాంట్లో కొంచెం పసుపు పొడి వేసేసి హై ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు ఒక టూ ఆనియన్స్, వన్ క్యారెట్, ఇంకా ఒక టూ త్రీ పచ్చిమిర్చి అవి తీసుకొని కట్ చేస్తున్నానండి. సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి ఎప్పుడైనా పూరీ కర్రీకి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఆనియన్ కట్ చేసే విధానాన్ని బట్టి కూడా మనకు కర్రీ టేస్ట్ అనేది వస్తుందండి. ఏదో కర్రీ కర్రీయే కదా అనేసి ఆనియన్స్ ఇలా అలా కట్ చేయకూడదు. ఈ పూరీ కర్రీకి ఇలా కట్ చేసుకుంటేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులోకి నేను ఒక క్యారెట్ కూడా తీసుకున్నాను. క్యారెట్, పచ్చిమిర్చి కూడా నేను సన్నగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు మనకి కుక్కర్లో టూ విజిల్స్ వచ్చేసాయి. దాన్ని తీసి పక్కన పెట్టేసి ఒక గిన్నె పెట్టేసి అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో ఒక ఎండుమిర్చి తుంచేసేసి కొంచెము ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు కూడా వేసేయాలండి. ఇప్పుడు దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి కలుపుకోవాలి. సాల్ట్ ఎందుకు వేస్తామంటే అండి, ఆనియన్స్ తొందరగా మగ్గుతాయండి. అది టిప్, తెలిసి తెలియక తెలియని వాళ్ళకి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే మనం కొంచెము సాల్ట్ వేస్తే తొందరగా వేగుతాయి. ఇప్పుడు అందులోకి క్యారెట్, అటు పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసేసి ఒక కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయండి. హాఫ్ కూడా కాదు, పావు గ్లాస్ వాటర్ వేసేసి కలిపేసి మూత పెట్టేసుకోండి. సాల్ట్ అనేది ముందే ఎక్కువ వేయొద్దు, మనం లాస్ట్లో చూసి వేసుకోవాలండి. ఎందుకంటే మనం పూరీలో కూడా కొంచెం సాల్ట్ అనేది ఉంటుంది కదా పూరీ పిండిలో కలిపేటప్పుడు. ఇప్పుడు నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకని కరివేపాకు కూడా వేసేసి మూత పెట్టానండి. ఒక ఇప్పుడు ఆవిరిపోయి ఉంటుందండి కుక్కర్లో. కుక్కర్ మూత తీసేసి అందులో బంగాళదుంపలు తీసేసుకొని స్మాష్ చేసుకోవాలండి. బాగా స్మాష్ చేయొద్దు, కొంచెం ముక్కలు ముక్కలు ఉండేటట్టే కట్ చేసుకోండి. నాకు కొంచెం అవి కొంచెం వేడిగా ఉన్నాయని ఫస్ట్ చేతితో చేయలేక తర్వాత స్పూన్తో లైట్గా స్మాష్ చేసేసానండి. అవి అలానే ఉండాలండి, బాగా మెత్తగా కూడా స్మాష్ చేయకూడదు. బంగాళదుంపలు కర్రీలో మనకి అక్కడక్కడ తగులుతూ ఉండాలి. కూర చూసారా, ఒక ఫైవ్ మినిట్స్కి మగ్గిపోయింది. క్యారెట్ అవి ఉడికినాయో లేదో చూసేసుకొని ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ ఈ శనగపిండిని మనం కర్రీలో వేసుకోవాలి. కర్రీలో వేసుకోవడానికన్నా ముందు ఫస్ట్ మనం వాటర్ అనేది మనకి ఎంత కర్రీ కావాలి అనేది చూసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టూ గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేశాను, నాకు అది సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి అనేది కలుపుకుంటా మాత్రమే శనగపిండి మనం వేయాలి, లేకపోతే ఉండలు ఉండలు కడుతుంది. మనం కలుపుతా వేయడం వల్ల ఉండలు అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప కూడా వేసేసి కలిపి ఒక టూ మినిట్స్ అనేది పక్కకు పెడదామండి. మళ్ళీ మూత పెట్టేసి ఇంకా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా, మన కర్రీ ఎలా కావాలనేది మీరు డెసి డిసైడ్ చేసుకోవాలి. మరీ గట్టిగా అయితే చెయ్యొద్దు, ఇలా ఉంటే చాలండి. ఎందుకంటే శనగపిండి వేయడం వల్ల కర్రీ అనేది మనకి గట్టి పడుతుంది. అందుకనేసి మనం ఎక్కువ గట్టిగా చేయకూడదు కర్రీ అనేది. మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీకు కా ఉప్పు కారాలు అనేవి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.